Hi hello welcome to Munny kitchen. ఈరోజు వీడియోలో రాగి జావా చేస్తున్నాను. హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఈ వేసవి కాలంలో రాగి జావా చాలా చలువ చేస్తుంది. డెఫినెట్గా ప్రతిరోజు రాగి జావా తాగండి, చాలా మంచిది. ఈరోజు నేను ఒక కప్పు రాగి పిండితోటి రాగి జావా చేస్తున్నాను. ఇది ఈజీగా ఒక నలుగురు తాగేయచ్చు. ఫస్ట్ బౌల్ పెట్టుకొని దాంట్లో రాగి పిండి వేసి లైట్గా వేయించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. చాలామంది దీన్ని వేయించకుండానే రాగి జావ చేస్తారు, కానీ వేయించి చేస్తే దాని రుచి వేరుంటుంది. డెఫినెట్గా వేయించి రాగి జావ చేసుకోండి, చాలా బాగుంటుంది. జావ చేసిన ప్రతిసారి ఇలా వేయించి జావ చేస్తాను, చాలా బాగుంటుంది. తాగిన వాళ్ళు అందరు చాలా బాగుందంటారు. వేయించుకున్న తీసేసుకున్నాక మళ్ళీ దీంట్లో 1.5 లీటరు వాటర్ పోసేసుకోవాలి. 1 కప్కి 1.5 లీటర్ పోసాను. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వాటర్ పోసుకొని క్వాంటిటీ ఎట్లా ఉంటుందో చూసి చేసుకోండి. ఇలా వాటర్ పోసుకున్నాక మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకోవాలి. వాటర్ మరిగేలోపు మనం వేయించి పెట్టుకున్న పౌడర్ని చల్లటి నీళ్ళతోటి కలిపి రెడీగా పెట్టుకోవాలి. వాటర్ పోస్తూ నెమ్మదిగా కలుపుకోండి, లేకుంటే పౌడర్ ఎగిరి బయటపడుతుంది. నెమ్మదిగా కలుపుకుంటూ దాన్ని లిక్విడ్ లాగా చేసి రెడీగా పెట్టుకోవాలి. రాగి పౌడర్ మంచి అరోమా వస్తుంది, మంచి ఐరన్ కూడా. డెఫినెట్గా ఆడపిల్లలకైతే ఇది ప్రతిరోజు ఇవ్వండి, చాలా మంచిది. చాలామంది మజ్జిగతో కూడా రాగి జావ తాగుతారు, అది కూడా చాలా బాగుంటుంది. దాన్ని కూడా చూపిస్తాను చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు మరిగే నీళ్ళల్లో ఈ కలుపుకున్నది పోసేసుకోవాలి. పోసేటప్పుడు కంపల్సరీ కలుపుతూ ఉండాలి, లేకుంటే గడ్డలు కడుతుంది. అలా పోసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ హైలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకున్న తర్వాత మనకు ఒక పొంగులాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి, లేకుంటే మనకు పొంగిపోతుంది. దీన్ని ఒక 20 మినిట్స్ దాకా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత మనకు తిక్కగా అవుతుంది. ఇలా తిక్కగా అయిన తర్వాత దీన్ని మనం ఎలా అంటే అలా సర్వ్ చేసేసుకోవచ్చు. స్వీట్ది కానివ్వండి, మజ్జిగది కానివ్వండి. నేనైతే ఫస్ట్ కొంచెము మజ్జిగ తీసుకున్నాను. మజ్జిగలో దీన్ని పోసేస్తున్నాను, ఎంత కావాలో అంత. మజ్జిగది కూడా చాలా టేస్ట్ ఉంటుంది. దాంట్లో కొంచెం మసాలా వేస్తే చాలు, చాలా బాగుంటుంది. దీనికి సరిపడా తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెము బెల్లం వేస్తున్నాను. స్వీట్ జావా కూడా చేస్తున్నాను. దానికి సరిపడా బెల్లం వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకొని సిమ్లోనే ఉంచాలి, మాడకుండా ఉంటుంది. ఇది రెడీ కావడానికి మనకు 5 మినిట్స్ పడుతుంది. ఇది రెడీ అయ్యేలోపు మనం మజ్జిగది రెడీ చేసుకుందాము.
దీనికోసం ఒక కప్పు తీసుకొని దీంట్లో మజ్జిగది జావా వేసేసుకోవాలి. నేనైతే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఫైన్గా చాప్ చేశాను. మళ్ళీ చాట్ మసాలా కూడా తీసుకున్నాను. మీకు ఏదైనా ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోండి. కాకపోతే ఇవన్నీ వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసాను. ఫస్ట్ స్పూన్తో కలిపేసుకున్న తర్వాత మళ్ళీ గార్నిష్ కోసము కొంచెము ఉల్లిగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకొని దానిపైన చాట్ మసాలా వేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు బెల్లంది కూడా రెడీ అయిపోయింది, చాలా తిక్కుగా అయిపోయింది. దీన్ని కూడా సర్వ్ చేసేసుకుందాము. దీంట్లో ఇంకా కావాల్సింది పాలు కాబట్టి ఒక కప్పు తీసేసుకొని దాంట్లో సరిపడా పాలు పోసేసుకోవాలి. పాలు ఎంత పోసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. తర్వాత దీనిలోకి మనము ఏదైతే రాగి జావ ఉందో అది వేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే రాగి జావలు రెండు రెడీ అయిపోయాయి. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికైతే చాలా చాలా మంచిది. మేము ప్రతిసారి సమ్మర్ వచ్చినప్పుడు మాత్రం దీన్ని ప్రతిరోజు తాగుతాము. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అలా పాలు పోసుకున్న తర్వాత స్పూన్ తోటి కలిపేయడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Munny kitchen ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe.